Bharatiya Janata party మహిళా మోర్చా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నల్గొండ జిల్లా మిర్యాలగూడలో మహిళా మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు కొండేటి సరిత ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగ్ అభియాన్లో భాగంగా స్థానిక మహిళలు, కేఎల్ఎన్ గర్ల్స్ కాలేజీ విద్యార్థులతో ర్యాలీ జరిపారు. ఈ సందర్భంగా మహిళా మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు కొండేటి సరిత, నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్ కేసరి శోభ తదితరులు మాట్లాడుతూ, స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగరవేయటమే లక్ష్యంగా హర్ ఘర్ తిరంగ్ అభియాన్ కార్యక్రమం దేశవ్యాప్తంగా చేపట్టడం జరిగిందన్నారు. జాతి ఐక్యతను ప్రపంచ దేశాలకు చాటి చెప్పడానికి ఇదో గొప్ప అవకాశమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా మోర్చా నాయకురాలు శిరీష, యాదమ్మ, భాగ్యమ్మ, రేణుక, విజయలక్ష్మి, నాగమణి, సైదమ్మ, రాణి, హరిత, సింధు, తేజస్విని, పట్టణ బీజేపీ అధ్యక్షులు తుమ్మలపల్లి హనుమంతరెడ్డి, అసెంబ్లీ ఇన్ఛార్జ్ సాధనేని శ్రీనివాసరావు, బీజేపీ జిల్లా నాయకులు రేపాల పురుషోత్తమరెడ్డి, ఎడ్ల రమేష్, కనుమంతరెడ్డి అశోక్ రెడ్డి, అబ్బి శివ, కొండేటి శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
घर घर तिरंगा, हर घर तिरंगा, घर घर तिरंगा, हर घर तिरंगा। घर घर तिरंगा, प्रति घर तिरंगा, घरो घरी तिरंगा, प्रत्येक घरी तिरंगा। आसमान को पाना है, आसमां से आगे जाना है।
नए भारत की नई कहानी अब आसमां को सुनाना है।
गर्व है इस तिरंगे पर, सारे जहां को ये दिखाएंगे।
अमृत काल मनाएंगे, घर घर तिरंगा लहराएंगे।
घर घर तिरंगा, हर घर तिरंगा। ఇంటింటా జెండా, మನೆ మನೆಗೂ త్రివర్ణ.
இல்லமெங்கும் வண்ணக்கொடி, வீடுகள் தோறும் திரிவர்ணம். हर घर तिरंगा।
India, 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 India.
केसरिया रंग है क्या?
ये रंग मेरी शक्ति का है, ये रंग मेरी ताकत का है, ये रंग देश के माथे पे सजा।
श्वेत है क्या रंग सत्य का?
ये श्वेत रंग शांति का है, ये श्वेत रंग एके का है, ये रंग देश के दिल में है बसा। रंग हरा तो खुशहाली का है, ये धर्म चक्र विकास का। इन्हीं उसूलों से है ये बना तिरंगा हमारा।
तिरंगा प्यारा।
घरे घरे तिरंगा, সব ঘরে তিরঙ্গা, ঘের ঘের তিরঙ্গা, প্রতি ঘরে পতাকা, ঘরে ঘরে তিরঙ্গা, হর ঘরে তিরঙ্গা, ঘর ঘর তিরঙ্গা, হর ঘর তিরঙ্গা, ঘর ঘর তিরঙ্গা।
రంగు రంగుల మన జెండా, మాదిరి చూపే మన జెండా, మనసుల నిండా నింపుకొని కలిసి పాడుదాం. రంగు రంగుల మన జెండా, మాదిరి చూపే మన జెండా, మనసుల నిండా నింపుకొని కలిసి పాడుదాం. వందే మాతరం కలిసి పాడుదాం, వందే మాతరం కలిసి పాడుదాం, వందే మాతరం కలిసి పాడుదాం, వందే మాతరం కలిసి పాడుదాం. పింగళి.
నరేంద్ర మోడీ గారు డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవాలు పురస్కరించుకొని హర్ఘర్ అని స్వాతంత్ర దినోత్సవ పురస్కారాలు దేశం మొత్తం ఘనంగా జరుపుకోవాలని ఇది ఒక సంకల్పం చేశారు. అందులో భాగంగానే హర్ ఘర్ తిరంగా అని ప్రోగ్రాము గత మూడు సంవత్సరాల నుంచి మనము భారతదేశంలో ప్రతి ఇంటి పైన జెండా ఎగరవేసి ప్రతి చిన్న పిల్ల కాంచి పెద్దవాళ్ళ వరకు, ముసలివారి వరకు మన జాతీయ జెండాను పట్టుకొని మన జాతీయత ప్రభావాన్ని అందరికీ చూపి చాటుకొని మన భారతదేశ గొప్పతనాన్ని చాటుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ ఉద్దేశం ఏమిటంటే హర్ ఘర్ తిరంగా మా మహిళా మోర్చా, స్టేట్ మహిళా మోర్చా పిలుపు మేరకు నల్లగొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో ఈరోజు హర్ఘర్ తిరంగా అనే ప్రోగ్రాము జరుపుకోవడం జరిగింది. ఘనంగా ఐదు వందల మంది మహిళలతోటి, కాలేజీ పిల్లలతోటి ఇక్కడ ఘనంగా కూడా ఈరోజు మేము హర్ఘర్ తిరంగా జాతీయ జెండాలు బట్టి ఇక్కడ జరుపుకున్నాము. ముఖ్య ఉద్దేశం ఏంటంటే జాతీయత అందరి పిల్లలలో ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లో చిన్న పిల్లలు ఉండరు. ఒక తల్లి, ఒక ఆ మహిళ పాల్గొన్నదంటే తనకున్న తన చిన్న పిల్లలకు ఒక జాతీయ భావన చెప్పుకోవాలి, భారతదేశ గొప్పతనము చెప్పుకోవాలన్న ఉద్దేశంతోనే ఈ హర్ఘర్ తిరంగా ప్రోగ్రాము జాతీయ జెండాలు బట్టి చెప్పుకుంటున్నాము. ఇవాళ మన భారతదేశం గొప్పతనం ఏంటంటే మహిళలకు ఎంతో పెద్దపీట వేస్తుంది. భారతదేశంలో మహిళలకు ఉన్నంత వాల్యూ ఏ ఇతర దేశాలు కూడా మహిళలు పూజించరు. మనము చెప్పుకుంటే ఇల్లును చూసి ఇల్లాలను చూసి ఇల్లును చూడండి, ఇల్లును చూసి ఇల్లాలు చూడండి శాస్త్రం కూడా ఉంది. ఎప్పుడైతే మహిళ ఎక్కడైతే గౌరవించబడుతుందో అక్కడ దేవతలు కొలువై ఉంటారు. అలాంటి భారతదేశంలో పుట్టడము మేము ఎంతో గర్వకారణంగా ఉన్నాము. ఇవాళ ఇవాళ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవము రేపు ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు జరుపుకోబోతున్నాము. అందులో భాగంగా ఈ రోజు మహిళా మోర్చా పిలుపు మేరకు మిర్యాలగూడ పట్టణంలో హర్ఘర్ తిరంగా ప్రోగ్రాము జరుపుకోవడం జరిగింది.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఇంటి పైన కూడా మన జాతీయ జెండా పెట్టాలని కోరుకుంటూ, మహిళల మీద అత్యాచార ప్రభావం, డ్రగ్స్ ఎక్కువగా చిన్న పెద్ద తేడా లేకుండా మహిళల మీద హత్యా ప్రయోగం చేస్తున్నారు. దాని గురించి కూడా మహిళలు ఎక్కువ మహిళా శక్తి అంటే ఏంటిదో నిరూపించాలని హర్ ఘర్ తిరంగా యొక్క మోడీ గారు చేపట్టింది.